హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే డీబీఎస్టీ కాలేజ్లో వసుధార మను క్లోజ్గా ఉన్న ఫోటోను పోస్టర్లు అన్నీ క్యాంపస్ అంతా అతికించి ఉంటాయి కదా. స్టూడెంట్స్, స్టాఫ్, లెక్చరర్స్ అందరూ ఆ పోస్టర్లని చూస్తూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. మహేంద్ర, అనుపమ, శైలేంద్ర, ధరణి వీళ్ళందరూ కూడా ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహేంద్ర, ఏంటి అందరూ సినిమా చూసినట్టు చూస్తున్నారు, ఇది ఎవరో కావాలనే ఇలా చేశారు అని ఆ పోస్టర్లని చించేయాలి అని అనుకుంటారు మహేంద్ర. శైలేంద్ర అడ్డుపడి, బాబాయ్ ఆగండి బాబాయ్, ఇక్కడున్న మూడు నాలుగు పోస్టర్లు మీరు చించేస్తారు, క్యాంపస్ అంతా అంటించారు, ఇంకా ఎక్కడెక్కడ అంటించారో కూడా మనకి తెలీదు, వాటన్నిటినీ మీరు చింపగలరా, వీళ్ళ మనసులో ఉన్న సందేహాలని మీరు తీర్చగలరా బాబాయ్ అని అడుగుతాడు శైలేంద్ర. ఇంకా మహేంద్ర ఎలాంటి సమాధానం చెప్పుకోలేడన్నమాట. వసుధార ఆ పోస్టర్ల దగ్గరికి వస్తుంది. చాలా అంటే చాలా షాక్ అయిపోతుంది వసుధార. ఇంకా తనకి కన్నీళ్లు వస్తూ ఉంటాయన్నమాట వసుధారాకి. మను కూడా అప్పుడే వస్తాడు, ఆ పోస్టర్లని చూస్తాడు. అనుపమ మనుతో, మను ఏంటిది అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతుంది. మేడం నాకేమీ తెలీదు మేడం, అసలు ఇలా ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని అంటారు మను. వసుధార పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. శైలేంద్ర వసుధారాని గమనించి, ఇప్పుడు వసుధార చాలా ఎమోషనల్గా ఉంది, ఇంకా ఇంకా వసుధారని రెచ్చగొట్టాలి అని మనసులో అనుకుంటాడు. శైలేంద్ర మనుతో, ఏంటి మను ఎందుకు ఇలా చేశావు నువ్వు, అసలు వసుధార గురించి నీకు తెలుసా తెలుసా వసుధారకి రిషి అంటే ప్రాణం, రిషినే సర్వస్వం, తనకి రిషినే అన్ని, అలాంటిది నువ్వు నువ్వు ఇంత ఇంత చెడుగా వసుధార గురించి ఎలా ఆలోచించావు అని అడుగుతాడు శైలేంద్ర. చూడండి మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు అసలు అని అంటాడు మను. ఇంకేం చెప్పొద్దు మను, మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారో మాకు తెలీదు, కానీ మీరు ఎక్కడికి వెళ్ళారో తెలియకుండా పోస్టర్లు ఎలా వచ్చాయి? నువ్వు వసుధార మాత్రమే వెళ్ళిన చోటుకి ఆ పోస్టర్లు ఎలా వచ్చాయి? నువ్వే కావాలని ఎవరితోనో సీక్రెట్గా ఈ ఫోటో తీయించి అన్ని పోస్టర్లు అతికించావు అంతే కదా అని అంటాడు శైలేంద్ర. మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు అని అంటారు మను. తప్పు కాకపోతే ఇంకేంటి, ఒకసారి చూడు వసుధార ఎంతలా బాధపడుతుందో. అయినా నాకు ఒక విషయం అర్థం కావటం లేదు, మేమెవ్వరం మిమ్మల్ని సహాయం చేయమని అడగలేదు, అసలు మీరెవరో కూడా మాకు తెలీదు, కానీ ఉన్న పలంగా కాలేజ్ కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి యాభై కోట్లు చెక్కిచ్చావు ఎందుకు? తర్వాత వసుధార ఏదో ప్రమాదంలో ఉంటే తన్ని కాపాడావు ఎందుకు? తర్వాత తన కార్ ట్రబుల్ వస్తే తను క్యాబ్లో వెళ్ళేది కదా, నువ్వెందుకు తన్ని తీసుకువెళ్ళాలి?
ఎందుకు ఇదంతా ఎందుకని ఆలోచిస్తుంటే అందరికీ ఒక విషయం క్లారిటీగా అర్థమవుతుంది. నువ్వు కావాలనే నీ మనసులో ఏదో చెడు ఉద్దేశం పెట్టుకొనే వసుధారకి దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తున్నావు. ఇలా చేస్తే వసుధార నీ దగ్గరికి వస్తుందనుకుంటున్నావు అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర అని అరుస్తారు మను. నువ్వు ఎంత అరిచినా గీపెట్టినా నేను చెప్పింది నిజం అని అంటాడు శైలేంద్ర. ఇంకా వసుధార చాలా బాధపడుతూ ఉంటుంది. మను దగ్గరికి వస్తుంది వసుధార. ఎందుకు ఎందుకు మమ్మల్ని ఇంత నమ్మక ద్రోహం చేశారు అని అడుగుతుంది వసుధార. అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటారు మను. ఇంకా మను చెంపపై గట్టిగా ఒకటి కొడుతుంది వసుధార. మను చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇన్నాళ్ళు మీరు మంచివారనుకున్నాను, కానీ నాకు తోడుగానే ఉంటూ నా పక్కనే ఉంటూ నా నుండి మీరు ఏదో ఆశిస్తున్నారని నేను కల్లో కూడా ఊహించలేదు. ఇంకొక క్షణం, ఒక్క క్షణం కూడా మీరు కాలేజ్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని అంటుంది వసుధార. ఇంకా మను చాలా బాధపడుతూ ఉంటాడు. మనుని చూస్తున్న అనుపమ, మహేంద్ర కూడా చాలా జాలిగా చూస్తూ ఉంటారు మను వైపు. ఇంకా మను పాపం ఏమీ మాట్లాడలేడనమాట. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తల దించుకొని అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటారు. శైలేంద్ర ఎస్, సగం భారం తీరిపోయింది. వసుధారనే తన నోటితో వీడిని వెళ్ళిపోమని చెప్పింది. వీడికి ఇంకా సిగ్గుంటే మళ్ళీ తిరిగి రాడు. అమ్మయ్యా, వసుధారకి ఇంకా ఇంకా స్టూడెంట్స్ నుండి రెచ్చగొడితే చాలు, తను కూడా నాకు అసలు ఈ కాలేజే వద్దని వదిలేసి వెళ్ళిపోతుంది, ప్రశాంతంగా ఉండొచ్చు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు శైలేంద్ర. పాపం వసుధార ఇంకా ఏమి మాట్లాడకుండా ఏడుస్తూ తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఇంకా స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుకుంటున్నారు? అయినా వసుధార పాపం చాలా మంచి అమ్మాయి, మీ అందరికీ తెలిసిందే కదా, ఆ మనునే మనునే ఇదంతా చేశాడు అని అంటారు శైలేంద్ర. అవును సార్, మాకు మొదటి మొదటి నుండే అనుమానమే ఉంది ఆ మను గారే ఇదంతా చేశారని అని చెప్పి ఇంకా స్టూడెంట్స్, లెక్చరర్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు. పాపం అనుపమ మను వైపు చూస్తుంది. మను అలా దూరంగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అనుపమ, మహేంద్ర ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని పాపం ఇంకా వెళ్తుందనమాట అనుపమ. మహేంద్ర కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అనుపమ మను దగ్గరికి వెళ్తుంది. మను అని పిలుస్తుంది. ఎందుకొచ్చారు మీరు కూడా నన్ను అనుమానించడానికి, అవమానించడానికే ఇక్కడికి వచ్చారా అని అడుగుతారు మను. ఇంకా వెంటనే మను దగ్గరికి వెళ్తుంది అనుపమ. ఇంకా మను తలపై చేయి వేసి నిమురుతూ, నాన్న మను, నీ గురించి నాకు తెలుసు నాన్న. ఈ సమాజం, ఈ లోకం అలాంటిదే. మంచివారిని ఎప్పుడు తొక్కేయాలని చూస్తుంది. ఒక్క మంచి పని చేసినా దాని వెనకాల ఉన్న చెడుద్దేశాలు ఏంటి, వీళ్ళు కావాలనే ఇలా చేస్తున్నారని బురద జల్లాలని ప్రయత్నిస్తుంది. నీపై నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు నువ్విలా కావాలని చెయ్యవు అని అంటారు అనుపమ.
ఒకసారి నేను చెప్పేది విను అని అంటుంది అనుపమ. ఏం వినాలి, ఏం వినాలి? రిషి సార్ దూరమైన బాధలో వసుధార మేడం ఉంటే తనని రాబందుల్లా ఒకవైపు రాజీవ్, ఇంకొక వైపు శైలేంద్ర, పదవి కోసం శైలేంద్ర, తన కోసం రాజీవ్, ఇద్దరు తన్ని రాబందుల్లా పీక్కు తింటుంటే తనని కాపాడడానికి, రిషి సార్ వచ్చేంత వరకు తనకి రక్షణగా నిల్చోవడానికే నేను ఇక్కడికి వచ్చాను. అలాంటిది నాపై వీళ్ళు బురద జల్లుతున్నారు. ఇప్పుడు నాకు ఏం చెయ్యను నేను, కేవలం వెళ్ళిపోవడం తప్ప. చెప్పు, ఏం చెయ్యమంటావు నన్ను అని అడుగుతాడు మను. నువ్వు తప్పు చెయ్యలేదు, ఆ విషయం నేను నమ్ముతున్నాను. నువ్వు నీ మనసుకి నమ్ముతున్నావు. కానీ నువ్వు తప్పు చెయ్యలేదని అందరూ నమ్మాలంటే నువ్వు ఏం చెయ్యాలి అని అడుగుతుంది అనుపమ. ఇంకా మను అనుపమ వైపు చూస్తాడు. చెప్పు నాన్న, ఏం చెయ్యాలి? ఏ నువ్వు తప్పు చేయకపోయినా తలదంచుకొని వెళ్ళిపోతే వీళ్ళందరూ నిన్ను వదిలి పెడతారనుకుంటున్నావా? తప్పు చెయ్యనప్పుడు గట్టిగా నిలబడి నేను తప్పు చేయలేదని చెప్పాలి, సాక్ష్యాలతో సహా నిరూపించాలి. అంతేకాని వెన్ను చూపి వెళ్ళిపోతే అందరూ నిజంగా నువ్వు తప్పు చేశావనే ముద్ర వేస్తారు నీ పైన. ఒక కన్న కొడుకు విజయం సాధించినప్పుడు వాళ్ళ అమ్మ ఎంతలా గర్వపడుతుందో, మొన్న నువ్వు మిషన్ ఎడ్యుకేషన్ గురించి కొత్త కొత్త ఐడియాలు ఇస్తుంటే నిన్ను చూసి నేను అంతలా గర్వపడ్డాను. కానీ ఇవాళ నా కొడుకు ఇలా ఒక తప్పు చేసిన వాడిలా కాలేజ్ అంతా చీత్కారాలతో, తిట్లతో, వసుధార అవమానంతో బయటికి వెళ్ళిపోతుంటే నేను చూస్తూ ఊరుకోలేను నాన్న. నేను నీ అమ్మని, నువ్వు ఓడిపోవడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఎలాంటి తప్పు చెయ్యలేదు కాబట్టి వెళ్ళు, వెళ్ళి వాళ్ళకి నీ నిజాయితీని నిరూపించుకో అని అంటుంది అనుపమ. ఇంకా అనుపమని హక్ చేసుకుంటాడు మను. అనుపమ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. వెళ్తాను, వెళ్తానమ్మా, వెళ్ళి నా నిజాయితీని నేను నిరూపించుకుంటాను అని ఇంకా గట్టిగా కాన్ఫిడెంట్గా కాలేజ్కి మళ్ళీ తిరిగి వెళ్తాడు మను. ఇంకా అనుపమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇటువైపు శైలేంద్ర, వసుధారా నువ్వేమీ బాధపడద్దు, అయినా ఇలాంటి వాళ్ళంతే, వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు, ఇకపై వాడు ఎప్పటికీ ఈ కాలేజ్కి రాడు రాడు వసుధారా అని అంటారు శైలేంద్ర. ఎక్స్క్యూజ్ మీ అనే ఒక గొంతు వినపడుతుంది. స్టూడెంట్స్, స్టాఫ్, లెక్చరర్స్ అందరూ ఇంక అటువైపుగా చూస్తారు. చూసేసరికి అక్కడ మను ఉంటాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా అందరూ అలా మను వైపు చూస్తూ ఉండిపోతారు. ఏంటి సార్ మళ్ళీ ఎందుకు వచ్చారు, మళ్ళీ మా మేడంని ఎందుకు ఇంకా ఇబ్బంది పెడుతున్నారు అని అడుగుతారు లెక్చరర్స్. హలో సార్, నిజ నిజాలు తెలియకుండా ఎక్కువ తక్కువ మాట్లాడకండి. మేడం, మీరు నిజంగా నేను ఈ తప్పు చేశానని నమ్ముతున్నారా? నాకు తెలుసు మీరు నమ్మరని, ఎందుకంటే నేనేంటి అనేది, నేను నా వ్యక్తిత్వం ఏంటి అనేది మీకు బాగా తెలుసు. కానీ అందరికీ నేనంటే ఏంటో నిరూపించాలి కదా, అందుకే అందుకే మళ్ళీ తిరిగి వచ్చాను. నేను ఎలాంటి తప్పు చెయ్యనప్పుడు నేనెందుకు తల వంచుకొని వెళ్ళిపోవాలి?
ఒక గంటలో గంటలో ఆ తప్పు ఎవరు చేశారు, ఇదంతా ఎందుకు ఎవరు చేస్తున్నారు, ఎవరు ఎలాంటి వారు అనేది నేను సాక్ష్యాలతో సహా మీ ముందుకి తీసుకువస్తాను. అప్పుడైనా నన్ను నమ్ముతారా అని అడుగుతాడు మను. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూడు, నువ్వు దేన్ని ఎలా అయినా నిరూపించగలవు, తిమ్మిని బమ్మిరి చేయగలవు, అలాంటప్పుడు నీ మాటలు మేమెందుకు నమ్మాలి అని అంటాడు శైలేంద్ర. నమ్మాలి సార్, ఎందుకంటే కొంతమంది మంచితనం ముసుగులో కాలేజ్ వెనకాల గోతులు తీస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరు అనేది మీకు బాగా తెలుసు అనుకుంటా. అదే గుర్తుందా, ఒకప్పుడు నేను అసలు ఈ కాలేజ్కి ఎందుకు వచ్చాను, చెక్కు విషయంలో ఏం జరిగిందో అని అంటాడు మను. ఇంకా శైలేంద్రకి ఒక్కసారిగా గుర్తొస్తుందనమాట. ఆ చెక్కు విషయం ఒకవేళ తెలిస్తే తన బండారం బయటపడుతుందని శైలేంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. గుర్తొచ్చిందనుకుంటా మీకు అని అంటారు మను. ఆ గుర్తొచ్చింది, అయినా నువ్వు అని అంటారు. ఇంకప్పుడే వసుధారా, ఆగండి, మీరు మీ తప్పేమీ లేదని మీరు నిరూపించుకోవాలనుకుంటున్నారా అని అడుగుతుంది వసుధార. అవును మేడం, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఎలాంటి తప్పు చేయలేదని, ఈ పోస్టర్లకి కారణం నేను కాదని నేను నిరూపించుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా అందరూ మను ఏం సాక్ష్యం తీసుకువస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటారు. మహేంద్ర మాత్రం మను ఎలాంటి తప్పు చేయడు, నాకు ఆ విషయం తెలుసమ్మా వసుధారా, ఖచ్చితంగా అతను తన తప్పు లేదని నిరూపించుకుంటాడు, నేను అదే అది నమ్ముతున్నాను, గట్టిగా నమ్ముతున్నాను అని వసుధారాన్ని ఓదారుస్తూ ఉంటారు మహేంద్ర. ఇంకప్పుడే అనుపమ వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు అనుపమ అని అడుగుతారు. ఏం లేదు మహేంద్ర అని ఇంకా కాన్ఫిడెంట్గా ఉంటుంది అనుపమ కూడా. శైలేంద్ర పక్కకి వస్తాడు. వచ్చి ఆ మనుగడి కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఖచ్చితంగా ఆ రాజీవ్ గారిని పట్టుకున్నా పట్టుకుంటాడు, అప్పుడు ఇదంతా నేనే చేయించాననే విషయం వాడికి తెలిసిపోతుంది. అలా తెలియకుండా ఉండాలంటే వెంటనే రాజీవ్కి ఫోన్ చేసి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోమని చెప్పాలి అని ఇంకా రాజీవ్కి కాల్ చేస్తాడనమాట శైలేంద్ర. హలో బ్రదర్ అని అంటాడు. ఏంటి భయ్యా, వాడు వెళ్ళిపోయాడా, వసుధారా ఫ్రీయా, నేను వచ్చి తీసుకెళ్ళొచ్చా అని అడుగుతాడు. అబ్బా, ఇప్పుడు కొత్త ట్విస్ట్ వచ్చింది చూడు, నువ్వు అక్కడ ఉండడం సేఫ్ కాదు, నా మాట విని ఎక్కడికైనా అని అనేలోపు ఫోన్ లాక్కుంటాడు మను. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కాల్ కట్ చేసేస్తాడనమాట మను. హలో భయ్యా, భయ్యా, ఏంటి భయ్యా కాల్ కట్ అయింది, ఏం మాట్లాడాలనుకుంటున్నాడు? ఇటువైపు శైలేంద్ర, ఏయ్ ఏం చేస్తున్నావు, నా ఫోన్ నాకివ్వు అని అంటారు. శైలేంద్ర చెంపపై గట్టిగా ఒక్కటి కొడతాడనమాట మను. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. హేయ్, నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావా అని అడుగుతాడు శైలేంద్ర. తప్పు చేసేవాడు ఎవరినైనా కొట్టడం కాదు, చంపేయాలి.
ఇలాంటి తప్పు చేయడానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా? అసలు నువ్వు మనిషివేనా అని అడుగుతాడు మను. ఏయ్, మాటలు దా జారుతున్నావు అని అంటాడు శైలేంద్ర. ఛీ, మనుషులకో మాట గొడ్డుకొక దెబ్బ అంటారు, కానీ నువ్వు కనీసం దెబ్బలకి కూడా నీ ఆలోచన మారటం లేదు. నువ్వు మనిషివి కాదు, కానే కాదు అని చెప్పి ఇంకా నంబర్ని నోట్ చేసుకుంటాడనమాట మను. వెంటనే తన అసిస్టెంట్కి కాల్ చేసి, రాజు నీకొక నంబర్ పంపిస్తున్నాను, అరగంటలో వాడు ఎక్కడున్నా నా ముందుండాలి అని కాల్ కట్ చేస్తాడు. అయిపోయారు మీరు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడనమాట శైలేంద్ర. అలా ఇంకా అరగంటలో రాజీవ్ని కాలర్ పట్టుకొని తీసుకువస్తారనమాట వాళ్ళ అసిస్టెంట్. ఇంకా రాజీవ్ అయితే అలా బాగా మను అయితే రాజీవ్ని కొట్టి కొట్టి బాగా కొడతాడు. కొట్టి కాలేజ్లో అందరి ముందు తీసుకొచ్చి పడేస్తాడు మను. ఇంకా రాజీవ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే పాయింట్ బ్లాంక్లో కనిపెడతాడు మను. నిజం చెప్పు, నిజం చెప్పు, ఎందుకు ఇదంతా చేశావు అని అడుగుతాడు మను. ఇంకా శైలేంద్ర వైపు చూస్తూ ఉంటాడు రాజీవ్. శైలేంద్ర చెప్పొద్దు చెప్పొద్దు అన్నట్లు సైగ చేస్తూ ఉంటాడు. నేను చెప్పను అని అంటాడు. ఇంకా అప్పుడే ఫోన్ తీసుకుంటాడనమాట మను. చెప్తావా, చంపేయమంటావా, పోలీసులకి కాల్ చేయమంటావా? ఈ మూడిట్లో నీకు ఒకటే ఆప్షన్. ఒకవేళ చెప్పకపోతే నీ ప్రాణాలు పోతాయి. అన్నింటికంటే ముఖ్యమైనది ఎవరికైనా ప్రాణాలే కదా. చెప్పు చెప్పు అని గట్టిగా అడుగుతాడు. ఇంకా రాజీవ్ నిజం చెప్పక తప్పదు. రాజీవ్ నిజం చెప్తాడు. నా వసు, నా మరదలంటే నాకు చాలా ఇష్టం. తన కోసం నేను చెయ్యందంటూ లేదు. కానీ నా మరదలు రిషిని ప్రేమించింది. అప్పటి నుండి నేను పగబట్టాను. ఖచ్చితంగా తను నా దగ్గరికి రావాలనే నేను ఇదంతా క్రియేట్ చేశాను అని జరిగిన నిజమంతా చెప్పేస్తాడు రాజీవ్. వసుధార ఇంకా రాజీవ్ దగ్గరికి వస్తుంది. దీనంతటికి కారణం నువ్వా? నువ్విదంతా కావాలనే చేశావా? నీలాంటి వాడికి మాటలతో చెప్తే సరిపోదురా అని తన కాలికి ఉన్న చెప్పు తీసుకొని ఇంకా రాజీవ్ చెంపలపై టపా టపా అని కొడుతుందనమాట వసుధార. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. అప్పుడే ఇంకా పోలీసులు కూడా వస్తారు. సార్, వీడు చాలా క్రైమ్స్ చేశాడు, వీణ్ణి తీసుకువెళ్ళండి అని మను అంటాడు. ఇంకా రాజీవ్ని అలా పోలీసులైతే తీసుకువెళ్ళిపోతారు. విన్నారుగా, చూశారుగా, ఇప్పటి నుండి ఎవ్వరు ఎలాంటి రూమర్స్ నమ్మద్దు అని చెప్పి ఇంకా మను అందరికీ గట్టిగా చెప్తాడు. ఇంకా లెక్చరర్ సార్ అందరూ ఇంకా సారీ సార్, మిమ్మల్ని మేము అపార్థం చేసుకున్నామని మనుకి సారీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట అందరూ. ఇంకా వసుధార మను దగ్గరికి వచ్చి, సార్ నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అని అంటుంది వసుధార.
మేడం, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు నేనేమీ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఒక ఆడ ఆడపిల్లగా మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఎవరినైనా మీరు ఇలాగే అపార్థం చేసుకుంటారు. మీ ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తారు. నేను దానికేమీ ఫీల్ అవ్వలేదు. కానీ ఇలాంటి నిందపడ్డప్పుడు ధైర్యంగా మనం తప్పు చేయనప్పుడు ఎదుర్కోవాలని నేను ఆలోచించుకున్నాను. ఇంకెప్పుడు మీరు కంగారు పడకండి మేడం. ఎవరు ఎలాంటి కుక్కలు ఎంత వాగినా మనం పట్టించుకోకూడదు అని అంటాడు శైలేంద్ర వైపు చూస్తూ మను. మహేంద్ర మనుని హక్ చేసుకుంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మను, నువ్వు వసుధార నిన్ను కొట్టగానే వెళ్ళిపోయావు కదా, మళ్ళీ తిరిగి వచ్చావు. ఒక కొత్త ఉత్సాహంతో కొత్త కాన్ఫిడెన్స్తో తిరిగి వచ్చావు. నీలో ఆత్మస్థైర్యాన్ని నింపింది ఎవరు? అసలు నిన్నింత మోటివేట్ చేసింది ఎవరు మను? మీ అమ్మా నాన్న ఎవరు అని అడుగుతారు మహేంద్ర. ఇంకా అలా పాప మను తలదించుకొని సైలెంట్గా ఉండేసరికి నేను చెప్తాను సార్ అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఏంజెల్ ఉంటుంది. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. ఇంకా అలా ఏంజెల్ నడుచుకుంటూ వస్తుంది. ఏంజెల్ అని అంటుంది వసుధార. అవును వసుధార, ఇన్నాళ్ళు అందరూ అబద్ధాలే ఆడుతున్నారని నాకు ఇప్పుడే అర్థమైంది, ముఖ్యంగా మా అత్తయ్య అని అంటుంది. ఏంజెల్, ఏమంటున్నావు నువ్వు అని అంటుంది అనుపమ. నటించద్దత్తయ్య, నేను అంతా చూశాను, నాకంతా తెలిసిపోయింది. మనుగారు అవమాన భారంతో వెళ్ళిపోతుంటే తనని మోటివేట్ చేసింది నువ్వే. తను నిన్ను నోటితో అమ్మ అని పిలవడం నేను నా చెవిలారా విన్నాను అని అంటుంది ఏంజెల్. ఒక్కసారిగా వసుధార, మహేంద్ర అందరూ షాక్ అయిపోతారు. ఏంజెల్, నువ్వు చెప్పేది నిజమా అని అంటుంది వసుధార. అవును వసుధార, నా చెవిలారా నేను విన్నాను. మను అనుపమ అత్తయ్య తల్లి కొడుకులు, మను మా అనుపమ అత్తయ్య కొడుకు అని అంటుంది ఏంజెల్. ఇంక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మేడం, ఏంజెల్ చెప్తుంది నిజమా? మను గారు మీ అబ్బాయా? ఎందుకు మేడం, ఎందుకు మరి ఇన్నాళ్ళు ఈ విషయాన్ని మీరు దాచి ఉంచారు మేడం అని అడుగుతుంది. అనుపమకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఇంకా తనైతే అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంటుంది అనుపమ. వెంటనే మహేంద్ర అనుపమ చేయి పట్టుకుంటారు. చెప్పు అనుపమ, నాకు తెలుసు మీ ఇద్దరి మధ్యలో ఏదో గతం ఉందని నేను ఇన్నాళ్ళు క్లారిటీతో లేను, కానీ ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. చెప్పు అనుపమ, ఎందుకు ఇంకా నిజాన్ని దాచిపెడుతున్నావు? అసలు ఎందుకు మను నీ కొడుకైనా తన్ని దూరం పెడుతున్నావు? ఎందుకు మహేంద్ర, ఎందుకు అనుపమ అని అడుగుతారు మహేంద్ర. మను, సార్ తనని ఇబ్బంది పెట్టద్దు, తనని వెళ్ళనివ్వండి అని ఇంకా చెప్తారనమాట. అనుపమ పాపం వెళ్ళిపోతుంది. మను కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా వీళ్ళైతే షాక్లో ఉండిపోతారు.
అసలు వీళ్ళిద్దరూ ఎందుకు ఇలా నటిస్తున్నారో మాకు తెలియాలి తెలియాలి అని చెప్పి ఏంజెల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతుంది. వసుధార అండ్ మహేంద్ర మాత్రం ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ, అమ్మో జస్ట్ మిస్, నా పేరు వాడు బయట పెట్టుంటే నన్ను కూడా వసుధార వాడిలాగే కొట్టి బయటికి గెంటేసేది. అలా జరగలేదు, దేవుడి దయ ఉంది నా పైన. ఇప్పుడేం చేయాలి ఏం చేయాలి, మళ్ళీ చేతి దాకా వచ్చిన అవకాశం పోయింది ఛీ అని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే శైలేంద్రకి ఒక కాల్ వస్తుంది ముకుల్ అసిస్టెంట్ దగ్గర నుండి. హలో చెప్పు అని అంటాడు శైలేంద్ర. సార్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి సార్ అని అంటారు. చెప్పరా ఏంటో అని అంటాడు Shailendra. Sir Rishi sir Rishi sir బ్రతికే ఉన్నారని మాకు ప్రూఫ్ దొరికింది అని అంటాడు ముకుల్ వాళ్ళ అసిస్టెంట్. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటారు. అవును సార్, చాలా బలమైన సాక్ష్యమే మాకు దొరికింది. ఏ క్షణమైనా ముకుల్ సార్ వసుధారాతో ఈ విషయం చెప్పొచ్చు అని కాల్ కట్ చేస్తాడు ముకుల్ వాళ్ళ అసిస్టెంట్. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు శైలేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.